విజయవాడలో విద్యుత్ అదనపు డిపాజిట్లు పేరుతో బలవంతపు వసూళ్లు చేస్తూ నోటీసులు ఇవ్వకుండా ఫీజులు పీకేస్తున్న సిబ్బందిని పాయకాపురం శాంతినగర్లోని స్థానికులు ప్రతిఘటించారు. వీరికి సెంట్రల్ నియోజకవర్గం సిపిఎం అభ్యర్థి సిహెచ్ బాబురావు మద్దతు పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీల పేరుతో బీజేపీ, వైసీపీ ప్రజలను పీల్చి పిప్పి చేశాయని మండిపడ్డారు. చంద్రబాబు పాలనలో బాదుడే బాదుడు అయితే జగన్ పాలనలో అసలు ఛార్జీల కన్నా కొసరు ఛార్జీలు ఎక్కువ అయ్యాయని విమర్శించారు. సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజల నుండి దోచుకున్నది కాకుండా అదనపు ఛార్జీల పేరుతో మరో భారం మోపుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అదనపు డిపాజిట్లు కట్టలేదని ఫీజులు పీకేస్తున్నారని అన్నారు. ప్రజలపై భారాలు మోపిన మీకు ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నించారు.
అంటే ఐదు వందల రూపాయలు బిల్లు వస్తే పైన ఇంకొక ఐదు వందల రూపాయలు సర్దుబాటు ఛార్జీలు అని వేస్తున్నారు. వీటికి అంతు పొంతు లేకుండా పోయింది. ఇప్పుడు నెలవారీ పోని ఏదో ఒక రూపంలో బిల్లులు కడతా ఉంటే మళ్ళీ అదనపు డిపాజిట్లు కట్టాలి. మీ ఇంట్లో ఫ్యాన్లు ఎక్కువ ఉన్నాయి, లైట్లు ఎక్కువ ఉన్నాయి, లేకపోతే మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది అని నాలుగు వేల రూపాయలు అదనపు సెక్యూరిటీ డిపాజిట్ కట్టమని మూడు రోజుల క్రితం చెప్పారు. నోటీసులు ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చి ఫీజులు పీకేస్తా ఉన్నారు. అంటే ఎన్నికల సందర్భంలో ప్రభుత్వం ఇక దిగిపోయేలోపు జనాన్ని ఇక మిగిలింది కూడా పీక్కు తినటం కోసమే ఇటువంటి కుట్రలు పన్నుతున్నారు. దీనికి వైసీపీ, బీజేపీ ఇద్దరూ సమాధానం చెప్పాలి. ఎందుకంటే కేంద్రంలో వాళ్ళు ఉన్నారు, రాష్ట్రంలో వైసీపీ ఉంది. అంటే కరెంటు బిల్లులే కంటే ఇప్పుడు అదనపు డిపాజిట్లు ఇప్పటికి సుమారుగా గత ఐదేళ్లలో ఇరవై వేల కోట్ల రూపాయలు విద్యుత్ పేరుతో భారం వేశారు. రేపు ఎవరైనా అంతే, తెలుగుదేశం నుండి ఇదే పని చేసింది. ఇప్పుడు వైసీపీ ఇంకొక రూపంలో పీడిస్తూ ఉంది. ఎక్కడ ఎలా బతుకుతారు జనం? మమ్మల్ని మళ్ళీ ఎన్నికల్లో ఓట్లు వేయండి, గెలిపించండి అని వీళ్ళు అడుగుతున్నారు. ఎందుకు? కరెంటు బిల్లులు పెంచినందుకు ఓటేయాలా? అదనపు డిపాజిట్లు వసూలు చేసేందుకు ఓటేయాలా? ఇప్పుడు హనుమంతరావు అనేటువంటి ఆటో కార్మికుడి ఇంట్లో వచ్చి ఫీజులు పీకేయటానికి వచ్చారు. పనులు చేయటానికైతే రారు. చెత్త పన్ను కట్టకపోతే మీ పెన్షన్ రద్దు చేస్తాం బెదిరిస్తారు. ఈ డిపాజిట్ కరెంటు కట్టకపోతే ఇప్పుడు బెదిరించడం కాదు, ఫీజులే పీకేయటానికి. అంటే ఫీజులు పీకేస్తే ఇంట్లో కరెంట్ లేకపోతే ఎట్లయినా తీసుకొచ్చి కడతారని. ఏంటి దౌర్జన్యం గవర్నమెంట్? అందుకే దీన్ని ఈ అదనపు డిపాజిట్లు రద్దు చేయాలి.
మేము ఎవరు లేని టైంలో ఆడవాళ్ళు ఉన్నప్పుడు మీకు అదనపు ఛార్జీలు నాలుగు వేల రూపాయలు కట్టాలని చెప్పేసి వెళ్ళిపోయారు. ఈలోపు మళ్ళీ మూడు రోజుల తర్వాత ఇవాళ వచ్చేసి మేము ఎవరు లేకపోయినా ఆడవాళ్ళు ఉన్నప్పుడు వచ్చి దౌర్జన్యంగా ఫీజు పీక్కి వెళ్ళిపోతామని చెప్పేసి దౌర్జన్యం చేయడం జరిగింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇప్పటికే మాకు కిరాయి లేక అనేక రకమైన ఇబ్బందులు పడతా జీవనం సాగించడం చాలా కష్టంగా ఉంది. దానికి తోడు ఇప్పుడు ఈ నాలుగు వేల రూపాయలు కట్టాలని చెప్పడం చాలా భారంగా ఉంటుంది. కనీసం మాకు ఎటువంటి నోటీసు కూడా ఇవ్వకుండా ఈ రకమైన చర్యలు తీసుకోవటం ప్రభుత్వానికి సరైన పద్ధతి కాదు. ఇకనైనా ఆలోచించి మా ఆటో కార్మికులే కాదు, మేము బతికేదే అనా ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకొని బతుకుతూ ఉంటాము. ఇది ఆలోచనలో చేసుకొని మీరు ప్రభుత్వం వారి సగన సరైన నిర్ణయం తీసుకొని ఈ నాలుగు వేల రూపాయలు కట్టాలనేది కూడా ఉపసంహరించుకోవాలి. లేదనుకుంటే కనుక ఈ నాలుగు వేలు కట్టడమే చాలా కష్టంగా ఉంది కాబట్టి మీరు నాలుగు వేల రూపాయలు రద్దు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇప్పటికే కిరాయిలాగా నానా ఇబ్బందులు పడుతుంటే మీరు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డ చందంగా ఈ నాలుగు వేల రూపాయలు కట్టాలి అని చెప్పి దౌర్జన్యం చేయడం చాలా దుర్మార్గం. కాబట్టి ప్రభుత్వం వారు కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కూడా ఆలోచించి ఈ నాలుగు వేల రూపాయలు కట్టడం అనేది సరైన పద్ధతి కాదు.